అందరికీ నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో మనం mutyalammapalem bich అయితే చూడబోతున్నాం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బీచ్ అయితే. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. కొత్త Gajuwaka high school route and Mutyalammapalem బీచ్కి అయితే జర్నీ అయితే చేయబోతున్నాను. బీచ్కి ఎప్పుడు వెళ్దామా అని ఆతృతతో అయితే ఉన్నాను మీ అందరికీ కూడా చూపించడానికి. అందరూ కూడా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే దేవరా మూవీ అయితే గాజువాకలో మోహినిలో అయితే 2 థియేటర్లో ఆడుతుంది. అలాగే కన్యాలో అయితే 2 థియేటర్లో ఆడుతుంది. లక్ష్మీకాంత్లో అయితే 1 థియేటర్లో ఆడుతుంది ఫ్రెండ్స్. దేవరా మూవీ హౌస్ఫుల్ అయితే అవుతుంది ఫుల్గా. ఇదంతా పాత గాజువాక బస్ స్టాప్ ఫ్రెండ్స్. పాత గాజువాక సెంటర్ ఇది, మెయిన్ సెంటర్, పెద్ద సెంటర్, హైవే. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారి ఈ దారి గుండాయే మనం ముత్యాలమ్మపాలెం బీచ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కూర్మపాలెం మెయిన్ సెంటర్ కూడా. తెలుగు తల్లి బొమ్మ రైట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, పరవాడ రూటు. పరవాడ పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాం ప్రజెంట్. ఇదంతా కూడా పరవాడ సెంటరు. ఈ సెంటర్ పేరు వచ్చేసి ఊటగడ్డ సెంటర్ అంటారండి. ఈ ఊటగడ్డ సెంటర్ నుంచి అయితే లెఫ్ట్ నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది ఎన్టీపీసీ రూటు. అలాగే ఇక్కడ ఈ సెంటర్లో దుర్గమ్మ తల్లి విగ్రహం కూడా పెట్టారు, దసరా కదా.
దీపాంజలి నగర్ సెంటర్ అండి. ఈ సెంటర్ పేరు దీపాంజలి నగర్ సెంటర్. స్ట్రైట్గా అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం beach route. Vadachipurupalli main centre అండి ఇది. ఈ విలేజ్ పేరు వచ్చేసి వాడచీపురుపల్లి. స్ట్రైట్గా అయితే వెళ్ళాలి మనం బీచ్కి.
రైట్ సైడ్ అయితే మెట్టపాలెం, రాజన్నపాలెం, తంతడి, అచ్యుతాపురం. మనం అయితే స్ట్రైట్గా వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ ముత్యాలమ్మపాలెం. ఇంకా 2 కిలోమీటర్లు అయితే ఉంది.
అతి పురాతనమైన ముత్యాలమ్మ తల్లి వారి దేవస్థానం అండి. ముత్యాలమ్మపాలెం గ్రామం అయితే చేరుకున్నాం. ఈ గ్రామం ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ నుంచి అయితే బీచ్కి సిమెంట్ రూట్ అయితే స్ట్రైట్గా బీచ్ ఒడ్డుకి అయితే ఉంటుంది. కార్లు, ఆటోలు, బైకులు కూడా వెళ్ళిపోతాయి బీచ్ ఒడ్డుకైతే. ఈ బీచ్ అంతా చూసిన తర్వాత అతి పురాతనమైన ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని అయితే దర్శించుకుందాం. mutyalammapalem bich అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. నేను చాలా బీచ్లు చూశాను కానీ అవి ఏంటంటే చూడడానికే తప్ప స్నానానికి చేసుకోవడానికి అయితే వీలుండేవి కావు. ఎందుకంటే భయంకరంగా ఉండేవి, లోతు ఎక్కువగా ఉండేవి. ఈ బీచ్ అయితే లోతు తక్కువగా ఉంది ఒడ్డున. అలాగే స్నానం కూడా చేసుకోవడానికి చాలా చాలా బాగుంది ప్లేసు. సినిమా షూటింగ్స్కి అనుకూలమైన స్థలం ఇది mutyalammapalem bich. చాలా చాలా బాగుంది. బీచ్ చూసి స్నానం కూడా చేసుకొని సంతోషంగా ఇంటికైతే వెళ్ళొచ్చు. చాలా చాలా బాగుంది. ధైర్యంగా స్నానం చేసుకోవచ్చు, ఎందుకంటే లోతు అయితే చాలా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఏదో చేప కొట్టుకొస్తుంది ఫ్రెండ్స్, చూడండి. చచ్చిపోయిందో బతుకుందో తెలీదు. వెరైటీగా ఉంది చేప.
చనిపోయింది చేప అయితే చనిపోయింది ఫ్రెండ్స్.
సముద్రంలో వేటకెళ్ళే వలలు వేటకెళ్ళిన తర్వాత ఒడ్డునైతే పెట్టేశారు. మళ్ళీ నైట్ అయితే వేటకైతే వెళ్తారు.
బాగున్నారా? బీచ్ కెరటాలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయండి. బీచ్ అయితే చాలా చాలా బాగుంది.
వీళ్ళిద్దరూ కూడా కెరటాలు వస్తున్నాయి కదండి. కెరటాలు వచ్చేటప్పుడు అయితే వీళ్ళు వల అయితే వేస్తున్నారు. చేపలు అయితే పడుతున్నాయి చూడండి. వలలో చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. ఈ ముత్యాలమ్మపాలెం బీచ్కి వేటకెళ్ళే అన్నలు వేట అయిన తర్వాత మొత్తం బోట్లన్నీ కూడా ఈ నీటి మార్గం గుండా లోపలికి దారి అయితే ఉందండి. మొత్తం బోట్లన్నీ కూడా లోపలికి వచ్చేస్తాయి. లోపల ఒక చిన్న చెరువులాగా అయితే ఉంటుందండి. చూడండి, మొత్తం బోట్లన్నీ కూడా లోపలికి వచ్చేస్తాయి.
ఇలా ఎందుకంటే మనం చాలా బీచ్లు చూసాం. వేట అయిన తర్వాత బోట్లన్నీ కూడా సముద్రం ఒడ్డునే నిలిపివేస్తుంటారు. అవి ఏంటంటే సముద్రం పొంగినప్పుడు ఒక్కోసారి అయితే బోట్లు అయితే లోపలికి వెళ్ళిపోతుంటాయి, ఎవరూ లేకపోయినా సరే. కానీ ముత్యాలమ్మపాలెంలో అయితే ఈ బోట్లన్నీ లోపలికి వచ్చిన తర్వాత సముద్రం పొంగినా సరే బోట్లన్నీ కూడా లోపలే ఉంటాయండి. చాలా చాలా సేఫ్టీ. ఎందుకంటే బీచ్కి ఈ లోపల ఉన్న చెరువుకి కొద్దిగా లాంగ్ అయితే ఉంటుంది, అందువల్ల బోట్లకి అయితే సేఫ్టీ ఉంది. అలాగే చేపలన్నీ కూడా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడే వీళ్ళు అవైతే అమ్మకం కూడా ఇక్కడే చేసుకుంటారు. చూడండి, మొత్తం కూడా బోట్లు అయితే లోపలికి వచ్చే మార్గం ఇది. చాలా చాలా బాగుంది. వీళ్ళ ఐడియాకి అయితే హ్యాట్సప్ చెప్పుకోవాలి. అగోండి మొత్తం చెరువులా ఉంటుంది చూడండి లోపల. అగోండి బోట్లు అయితే అక్కడ నిలిపివేస్తున్నారు. అక్కడే మొత్తం చేపలు అయితే మొత్తం అమ్మకం చేస్తున్నారు.
ఈ లోపల కూడా చిన్న చిన్న కెరటాలు అయితే వస్తున్నాయి చూడండి ఫ్రెండ్. ఈ కెరటం భలే ఉంది, విచిత్రంగా వెరైటీగా ఉంది.
ఈ బాబాయ్ అయితే సముద్రం ఒడ్డున అయితే వలేద్దామని వచ్చాడు. వాళ్ళ పార్ట్నర్ రాలేదు. సముద్రం ఒడ్డున ఎవరన్నా ఉంటే వాళ్ళతో కలిపి వేద్దామనేసి అనుకున్నాడు. కానీ ఎవరూ లేకపోయేసరికి సముద్రం దగ్గర అయితే ఇతను ఒకడు కాయలేడు కాబట్టి వల ఈ పక్కన ఉన్న చిన్న చెరువులో ఉంది కదండి, బోట్లన్నీ నిలిపివేసే చెరువు, అక్కడైతే వల వేయడానికి అయితే లోపలికైతే దిగాడండి. వేటకెళ్ళి వచ్చిన తర్వాత బోట్లన్నీ నిలిపివేసే స్థలం అండి ఇది. ఇక్కడే చేపల వ్యాపారం కూడా ఇక్కడే అవుతుంది. చూడండి, మొత్తం బోట్లన్నీ కూడా ఇక్కడే నిలిపివేస్తారు.
వేటకెళ్ళి వచ్చిన తర్వాత వల్ల అయితే ఇలా ఆరబెట్టుకుంటారండి, చిక్కులే లేకుండా. ఇప్పుడు మళ్ళీ వేయడానికి బాగుంటుంది నీట్గా.
మొత్తానికి బీచ్ అయితే మంచిగా చూసి ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ అందరం కూడా. ఈ చుట్టుపక్కల గ్రామంలోనే అతి ఫేమస్ అయిన గుడి ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్ అందరం కూడా. ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ముఖద్వారం అండి. చూడండి, ముఖద్వారం అయితే చాలా చాలా బాగుంది.
ఎంట్రన్స్.
మా భోజనం చేస్తున్నారా? తీసుకోవచ్చు కదా ఫోటో. జై ముత్యాలమ్మ తల్లి.
కోరిన కోరికలు తీర్చే ముత్యాలమ్మ అమ్మవారు. శ్రీ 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 నాగదేవత అమ్మవారి ఆలయం కూడా ఇక్కడైతే ఉందండి. అందరూ కూడా దర్శించుకోండి నాగదేవత అమ్మవారిని. ఈ టెంపుల్ కూడా ఈ గుడి పక్కనే ఉందండి. అందరూ కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్.
బీచ్ పూర్తి వివరాలు: ఆంధ్రప్రదేశ్ anakapali jilla parawada mandalam ముత్యాలమ్మపాలెం గ్రామం అండి. బీచ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. స్నానానికి అయితే చాలా బాగుంది. లోతు కూడా చాలా తక్కువ. అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి తల్లి దర్శనం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.